నమస్తే, welcome to R Telugu. ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా mallikarjuna muthya alias appaji అనే పేరు మార్మోగుతుంది. అసలు ఈ appaji ఎవరు? కేవలం 23 సంవత్సరాల వయసులో అతనికి అంత పాపులారిటీ ఎలా వచ్చింది? వాళ్ళ తండ్రి చనిపోయాడా, లేదంటే ఎవరైనా చంపేశారా? అసలు ఈ శక్తులు అతనికి ఎలా వచ్చాయి? నిజంగానే appajiకి అతీత శక్తులు ఉన్నాయా, లేదంటే మార్కెట్లోకి ఎంతో మంది దొంగ బాబాలు వచ్చి వెళ్ళినట్టుగా ఈయన కూడా ప్రజల్ని మోసం చేసే ప్రయత్నం చేస్తున్నాడా? R telugu చేసినటువంటి గ్రౌండ్ రిపోర్ట్లో తెలిసిన సంచలన విషయాలేంటి? ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక ఈ appaji గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నంలో అక్కడికి వెళ్ళినటువంటి గిరి అనే ఒక వ్యక్తితో r telugu team సంప్రదించింది. అయితే అతను చెప్పిన వివరాల ప్రకారం ప్రస్తుతానికి ఈ mallikarjuna muthya alias appaji ఏదైతే ఏరియాలో ఉంటున్నాడో అది ప్రస్తుతం వీళ్ళు ఉంటున్నప్పటికీ దానికి 60 కిలోమీటర్ల దూరంలో వాళ్ళ అసలు వేరే ఊరు ఉన్నది. వీళ్ళ నాన్న హనుమంతరాయ ముత్య వాళ్ళ పాతూరు నుంచి ఇక్కడికి వస్తున్న సమయంలో వాళ్ళ కులదేవుడైనటువంటి పీరిల దేవుణ్ణి ఇక్కడికి తీసుకువచ్చాడు. వాళ్ళు ఉంటున్నటువంటి ఇంట్లో ఆ దేవుణ్ణి ప్రతిష్ఠించి ఆ దేవునికి పూజలు చేస్తుండేవాడు. అయితే ఇతనికి కొన్ని అతీత శక్తులు ఉన్నాయని అక్కడి ప్రజల నమ్మకం. అక్కడ దగ్గరలో ఉన్నటువంటి ప్రజలు ఈ హనుమంతరాయ ముత్య అనే అతని ఇంటికి వెళ్ళి వాళ్ళకి ఏదైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలు అతనితో చెప్పుకునేవారు. అయితే అతను చాలా వరకు వీళ్ళ సమస్యలు తీరుస్తున్నాడని అక్కడి ప్రజల నమ్మకం. ఇక అక్కడ ఆ ఏరియాలో ఈ హనుమంతరాయ ముత్య అనే వ్యక్తి ఒక స్వామీజీగా ఎదుగుతున్నాడు. ఆ క్రమంలోనే హనుమంతరాయ అనే ఈ వ్యక్తి చనిపోవడం జరిగింది. అయితే r telugu టీంతో మాట్లాడినటువంటి ఆ వ్యక్తి ఈ హనుమంతరాయ ముత్య అనే వ్యక్తిని కొంతమంది దాడి చేసినట్లుగా చెప్పుకొచ్చాడు. కానీ ఇది ఎంతవరకు వాస్తవం అనేది తెలియాల్సి ఉంది. హనుమంతరాయ ముత్య అనే వ్యక్తి చనిపోయిన తర్వాత అతన్ని సమాధి చేశారు. అయితే ఇతని చిన్న కొడుకు ఎవరైతే ఉన్నారో mallikarjuna muthya అతని చనిపోయిన వార్తలను తన జీర్ణించుకోలేకపోయాడు. చనిపోయిన తర్వాత కూడా mallikarjuna muthya వారాల తరబడి వాళ్ళ నాన్న యొక్క సమాధి దగ్గరికి వెళ్ళి అక్కడినే ఏడుస్తూ ఆ సమాధి పైన పడుకొని చాలా రోజులు గడిపాడు. ఎలాంటి తిండి తినకుండా కొన్ని వారాల పాటు అక్కడనే ఉన్నాడు, ఆ సమాధి పైన పడుకున్నాడు. ఈ క్రమంలో ఎవరైతే హనుమంతరాయ ముత్య వాళ్ళ నాన్న ఉన్నాడో అతని వాక్కు, అతని శక్తి ఇతనికి వచ్చింది అని ఆ గిరి అనే వ్యక్తి మనకు r telugu team వాళ్ళకు చెప్పడం జరిగింది. గతంలో కూడా ఇలాగే చాలా మంది ప్రజలను మోసం చేసి బురిడి కొట్టించి బాబాలుగా దేవుళ్ళుగా చలమనయ్యారు. ఆ తర్వాత వాళ్లకు సంబంధించినటువంటి విషయాలు బట్టబయలై కాలగర్భంలో కలిసిపోయారు. కొంతమంది దేశం దాటి పారిపోతే ఇంకొంతమంది ఇప్పటికీ జైల్లో మగ్గుతున్నారు. అయితే నమ్మకాలు వేరు, మూఢనమ్మకాలు వేరు. మూఢనమ్మకాలు ఎక్కడున్నా ఎవరైనా సరే ఖండించాల్సిందే. ప్రజలను మోసం చేయాలని చూసిన వారిని ఎవరైనా ఎంతటి వారైనా కానీ సహించాల్సిన అవసరం లేదు. అయితే ఈ appaji ఎవరైతే ఉన్నారో అతని దగ్గరికి వెళ్ళినటువంటి ప్రజలు ఇప్పటికి కూడా ఎవరు అతని పైన మాట్లాడలేదు. అతను కూడా ఎవరైతే సమస్యలు అంటూ తమ వద్దకు వస్తున్నారో వాళ్ళ దగ్గర ఎలాంటి డబ్బు కూడా తీసుకోవట్లేదు. అలాగే చాలా మంది ప్రజలు అతని దగ్గరికి వెళ్ళి వచ్చిన తర్వాత వారి యొక్క సమస్యలు తీరుతున్నాయని గట్టి నమ్మకంతో ఉన్నారు. అందుకే సామాన్యుల నుంచి మొదలై పెద్ద పెద్ద రాజకీయ నాయకుల వరకు అతన్ని కలవడానికి క్యూ కడుతున్నారు. అయితే మెల్లిమెల్లిగా అతను అతని యొక్క నిజ స్వరూపం బయట పెడతాడా? డబ్బుల కోసమే ప్రజల యొక్క నిస్సహాయతను వ్యాపారం చేసుకొని డబ్బులు దండుకునే ప్రయత్నం చేస్తున్నాడా? లేదంటే అందరికీ మంచి చేస్తూనే అందరి మనసులో ఉండిపోతాడా? వేచి చూడాల్సిందే.